హాయ్, ఏంటి అలాగే చూస్తున్నారు? దోశ బాగుందా? నచ్చితే మీరు కూడా వెళ్ళి చేసుకోండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా 1 మంత్ అయితే కార్తీక మాసం వస్తుంది కదా, సో ఈ సండే వీడియో అనమాట. సో ఎక్కువ తినాలనుకుంటున్నాం, తినొచ్చలేదో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఓన్లీ బాయిల్డ్ ఫుడ్ అనమాట. సో మనకు కావాల్సినవి మనమైతే పిక్ చేసుకొని వాళ్ళ దగ్గర అక్కడే ఫ్రై అయితే చేసి చేస్తారు, మనమైతే ఫ్రై చేయించుకోవాలి. మేము ట్రై చేసినది స్ట్రీట్ ఫుడ్లో అనమాట. ఆయిల్ చూడండి ఎలా ఉందో. అయినా మనందరికి నచ్చేది ఇలాంటి ఫుడ్లే కదా. మీరేమంటారో కామెంట్ చేయండి. అక్కడ తినే వాళ్ళకైతే ఇలాగ ప్లేట్లో ఇంకా క్యాబేజీ ఇంకా తులసాకు అయితే ఇస్తారు. వీళ్ళ దగ్గర అయితే చట్నీ చాలా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఓన్లీ ఈ నాన్ వెజ్ ఏంటంటే 50% కుక్ చేసి ఆఫ్టర్ మళ్ళీ ఆయిల్ అయితే మనకి ఫ్రై అయితే చేసి ఇచ్చేస్తారు. ఇంకా మేమైతే ఇంటికైతే ప్యాక్ చేయించుకొచ్చుకున్నాము. మీకు చికెన్లో ఏ పార్ట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. సో చట్నీ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసారు. నేనైతే పోను పోను ఎక్కడ ప్రవీణ్ లాగా తయారైపోతానేమో అని భయం వేస్తుంది నాకైతే. మేమైతే ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో అసలు నాన్ వెజ్ 6 మంత్స్ అసలు తినేవాళ్ళమే కదా. ఇప్పటికి నేను ఒక్కసారి కూడా ఇంట్లో అయితే నాన్ వెజ్ అసలు కుక్కే చేయలేదు, మీరు నమ్మరు. కనీసం మంత్కి ఒకసారైనా చికెన్ తినకుండా ఎలా ఉండగలం చెప్పండి. ఇంకా చేసేది ఏం లేక ఏమైతే అది అవుతుంది అని చెప్పేసి ఇంకా వీక్లీ వన్స్ అయితే సండే అలా బయటకు వెళ్ళేసి ఇలా స్మాల్ స్మాల్గా ఏమైనా ట్రై చేస్తున్నాము. మా ఆయనకైతే ఇంకా ఆ చట్నీ నచ్చి ఇంకో బట్టి కూడా ఎక్స్ట్రా ఎంచుకున్నాడు. సో ఇంక ఇంటికి వచ్చేసాక మార్నింగ్ దోశ పిండి టిఫిన్కి వేగం మిగిలింది, నైట్కి కూడా డిన్నర్ ఇంకా అదే చేసేసుకున్నాము. ఇడ్లీ కారం వేసుకొని మంచిగా ఒక ఎగ్ కూడా వేసుకొని ఆయిల్ ఎక్కువ వేసుకొని దోశ మీద మంచిగా అయితే వేసుకొని తినేసాము. ఇంకా నేనైతే ఎక్కువ టైమ్స్ ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రము మా ఆయన అయితే పిలిచి పక్కనే వంట చేసేటప్పుడు కూర్చొని పెడతాను. సో అప్పుడు తను చూసైనా కొంచెం నేర్చుకుంటాడు అనేసి ఇంకా అక్కడే కూర్చొని ఇద్దరం వేడివేడిగా వేసుకొని అట్లు వేసుకొని తినేసాము. మీకు దోశలలో ఏ దోశ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఎగ్ ఆర్ ఆనియన్ ఇంకా కారం దోశ ఏది ఇష్టమో అది కామెంట్ చేయండి తప్పకుండా. అయితే ఫస్ట్ మీకు ఈ దోశ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే ప్లెయిన్ దోశ ఇష్టము, మా ఆయనకైతే కారం దోశ ఎగ్తో ఇష్టం అనమాట. ఇంకా వేస్తుంటే పక్కనే కూర్చొని వేడివేడిగా అయితే తినేశాడు. ఇదో ఎగ్ దోశ వేస్తే ఒట్టిగా ప్లెయిన్ది, అది అమీబా షేప్ అయితే వచ్చేసింది. దోశ అస్సలు రాలేదు ఎగ్తోని, ఒట్టి ప్లెయిన్. మీకు ఎగ్ ఆమ్లెట్ వితౌట్ ఆనియన్ ఇష్టమా విత్ ఆనియన్ ఇష్టమా కామెంట్ చేయండి. కార్తీక మాసం వచ్చింది కదా, సో మీరైతే ఎవరైనా నాన్ వెజ్ అలా ఏం తినకుండా పూజలు అలా ఏమైనా స్టార్ట్ చేస్తుండ్రా? మా వల్ల అయితే కాదు ఇప్పుడు. మాకు ఎందుకు అంటే మేము ఉండే ప్లేస్ అలాంటిది, మేము బయట ఏం తినాలి కూడా మొత్తం నాన్ వెజ్తోనే ఉంటుంది, నార్మల్ ఉండదు అనమాట. నేనైతే కొంచెం కష్టం ఎందుకనేసి అలాంటి నియమాలు నేనైతే పాటించట్లేదు. సరే, కానీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.